హాయ్ అండి. అందరికీ నమస్తే. ఇప్పుడు మన పిల్లలకైతే రొట్టె చేయడం అసలు రావట్లేదండి. రొట్టె ఎలా చేస్తారు? ఏంటి? అని అడుగుతున్నారు. మామూలుగా రొట్టెలు చేయడానికి పీట వాడతాం కదండీ! రొట్టెల పీట, చపాతీ పీట అని. లేదండి, మేమైతే పీట వాడట్లేదు. ఈ కవర్ వాడుతున్నాము. ఈ కవర్ మేము మీషోలో తీసుకున్నామండి. ఈ కవర్ తీసుకొని కూడా కనీసం ఒక 3 ఇయర్స్ అబోవ్ అవుతుందండి. అసలు ఏమీ పాడవ్వదండి. రొట్టెలు చేసిన తర్వాత కాస్త కడిగి శుభ్రంగా ఉంచుకొని మళ్ళీ వాడొచ్చండి. మేము చాలా సార్లు వాడుతున్నామండి. అసలు కవర్ ఎట్లాంటి డ్యామేజ్ అవ్వలేదు. చపాతీలు అయితే మనం కాస్త రఫ్గా అయినా చేయొచ్చు కానీ రొట్టె అలా కాదండి. కాస్త సున్నితంగా రాకుతూ ఉండాలండి. అసలు ఈ విధంగా చేస్తే రొట్టె చేసిన ఫీలింగ్ లేదండి. చపాతీలు చేస్తున్నట్టే అనిపిస్తుంది. చపాతీ అయినా కాస్త గట్టిగా ఇలా ఇలా రాకాలి కానీ రొట్టె అలా కాదండి. సున్నితంగా అలా అలా రాకేస్తూ ఉంటే రొట్టె అయిపోతుందండి. మొత్తం రాకిన తర్వాత ఒక్కసారి ఇలా ఒక్క రౌండ్ కొట్టేస్తున్నానండి. అయితే అది కంపల్సరీ అవసరం లేదండి, మన ఇష్టము. ఎందుకంటే మా మా ఇంట్లో అయితే రొట్టెలు కాస్త పల్చగా రావాలని అంటారండి. అందుకని ఒక్క రౌండ్ కొడుతున్నానండి. ఈ విధంగా కొట్టడం వల్ల రొట్టె చివర కొనలు ఉంటాయి కదండి, అది కూడా కొంచెం నీట్గా అవుతుందండి. ఇలా ఇలా సెట్ చేసుకోవచ్చు. అయిపోయిందండి రొట్టె చేయడము. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని అది బోర్లా పెట్టి ఆ ప్లేట్ మీద ఈ రొట్టె తీసేసుకోండి. తర్వాత ఒక రేకు దాని మీద పెట్టి ఇట్లా ఉల్టా పెట్టేసుకోండి. తర్వాత ఆ కవర్ తీసేసి ఒక చిన్న కర్చీఫ్ ఉంటుంది కదండి, దాంతో పైన పొడిపిండి ఉంటుంది కదండి, అదంతా దులిపేసుకోండి. మాకైతే ఈ రొట్టెల కవరు, రొట్టెల రేకు, రొట్టెల పెన్నము 3 సేమ్ సైజు ఉంటాయండి. మాకు సరిపోయిందండి. అనుకోకుండా ఈ 3 సేమ్ సైజు ఉన్నాయి. తర్వాత రొట్టె పెనం మీద వేసిన తర్వాత మామూలుగా తడి బట్టతో మనం ఇలా ఇలా రొట్టెపై అంటాం కదండి, అవసరం లేదండి. ఒక ప్లాస్టిక్ బాటిల్, చిన్న బాటిల్ తీసుకొని దాని మూతకు కాస్త రంధ్రాలు చేసి ఇలా ఇలా రొట్టె పైన వేస్తే సరిపోతుందండి. చాలా బాగా వస్తుందండి రొట్టె ఈ విధంగా చేస్తే. రొట్టె కాస్త పెనం మీద ముందరికి జరిగిందండి. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అయితే పర్లేదండి, మనం ఇలా జరుపుకోవచ్చు. మామూలుగా రొట్టె పెనం మీద వేయంగానే నీళ్ళు ఇలా వేయాలండి. అలా అయితే చాలా బాగా వస్తుంది. కొద్దిగా లేట్గా వాటర్ వేయొద్దండి అస్సలు.